Dr.Venkatesh Vet YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్న గేదె దాని యొక్క కుడి వెనక కాలు కొన్ని నెలలుగా షట్టగాలు లేదా మందగుద్దితో బాధపడుతుంది. ఈ కండిషన్ని ఇంగ్లీష్లో Upward fixation of patella అని కూడా అంటారు. ఈ కండిషన్ గురైనప్పుడు ఈ గేదె చూపించిన వ్యాధి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే దీనికి చేసే శస్త్రచికిత్సను ఇంగ్లీష్లో మీడియల్ పటెల్లార్ డెస్మోటమీ అని కూడా అంటారు. ఈ శస్త్రచికిత్స చేసిన తర్వాత గేదె ఈ Upward fixation of patella నుండి, అంటే తెలుగులో మందగుది లేదా షటగాల నుంచి ఏ విధంగా కోలుకుంది అనేది ఈ వీడియోలో గమనిద్దాము. దానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. కానీ నడిపాము అడ్డు తీసుకో.
పౌడి పౌడి. సరిపోయింది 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 సరిపోయింది. ఏం
హలో.
ఏయ్.
కొద్దిగా ఫ్రీ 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 వదులు.
ఫ్రీ ఎంత వదలంటారు కాళ్ళు?
వదిలే. ఒకసారి నడిపి, ఒక్కసారి నడిపించు. బ్లడ్ మామూలుగా వస్తుంది.
నడిపి వెళ్ళంట.
నడిపి నడిపి. అటే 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 తీసుకోపో, అటే ముందుకు తీసుకోపో, పరిగెత్తించు.
ఊరికే అట్ట ఉరికించి మమరా.
కొంచెం ఉండు, కొంచెం ఉండు.